ఓకే రైట్ సార్, కూర్చోండి ఒక నిమిషం. నా పక్కన పెట్టు ఆ జ్యూస్ మళ్ళీ తాగుదాం. సార్ కూర్చోండి, కూర్చోండి, ఏం కాదు, కూర్చోండి, ఏం కాదు.
రాజ్కుమార్ చైన్.
ఇది ఏకాదశి పేపర్ సార్, కూర్చోండి. నా రిక్వెస్ట్ ఏంటంటే, మొన్న మధ్య ఎవరో ఒక పొలిటీషియన్ ఎవరో కలిస్తే చెప్పా, మీది ఏ ఊరు అన్న, కరీంనగర్ జిల్లాలో ఏదో ఊరు చెప్పాడు. మా ఊరికి రావాలన్నాడు. నీ ఊరికి ఊరికే రాను నేను, ఇగో ఇలా కొన్ని పాయింట్స్ ఉంటాయి, ఇవి మీ ఊళ్ళో ఎన్ని గుళ్ళు ఉన్నాయో అన్ని గుళ్ళల్లో రాయిస్తేనే వస్తా అని చెప్పాను. అది నా కండిషన్. అలా మీ సొంత ఊళ్ళో తెలంగాణలో అక్కడ ఈ ఏకాదశి వ్రతం అది వేసేయండి.
ఓకే ఓకే
వెనకాల సనాతన ధర్మాన్ని మనం రక్షించుకోవాలి. ఇది ఏకాదశిని ఎలా పాటించాలి అంటే ప్రతి ఏకాదశికి ఉపవాసం చేసినా చేయకపోయినా ఈ ఇరవై ఆరు పేర్లు చదువుకోవాలి.
చేసుకోవాలి. ఓకే.
దాని వివరాలు నా నెంబర్ అందులో ఉంది. మీరు నా వీడియోలు చూస్తారు కాబట్టి ఇదేంటో మీకు తెలుసు. సో వాళ్ళని ప్రశ్నిస్తాను, ఎవరినా నన్ను డిబేట్కి రా అంటే ఖచ్చితంగా వస్తా.
వస్తారు.
అయితే వాడు అర్హుడై ఉండాలి. డ్రైవర్ సీట్ ఎవరికి ఇస్తాం? బాబానిది అయితే ఇస్తామా, తమ్ముడైతే ఇస్తామా? కాదు కదా, వాడికి డ్రైవింగ్ రావాలా కదా.
డ్రైవింగ్ అలా
పలానా క్యాస్ట్ అయితే డ్రైవింగ్ రాకుండా ఇస్తామా? ఇవ్వం కదా. అలా నా ముందు కూర్చోవాలంటే he or she should be qualified కదా.
qualify.
నాకు నిజాయితీ ఉంది, వాళ్ళకు కూడా ఉండాలి కదా. నా పూర్వీకులు చాలా గొప్పవాళ్ళు, నేను చెప్పగలను, వాడు చెప్పాలి. ఎలా చెప్తాడు? వాడి పూర్వీకులు మన పూర్వీకులు ఒకళ్ళే కదా.
ఒకటి
కథం ఖేల్ కథం దుకాణం బంద్. అందుకని వాడు రాడు. మొరాలిటీ లేనివాడు స్పిరిచువాలిటీ గురించి ఎలా మాట్లాడతాడు?
మాట్లాడు.
అందుకని రిజెక్ట్ చేస్తా. అది మన ధర్మం నాశనం అయిపోవడానికి కారణం, మన దేశం ముక్కలైపోవడానికి కారణం మనం మనలా ఉండకపోవడం. అందుకని మన వాళ్ళ దగ్గరే కొనండి. అలా కొనకపోవడం వలన ఇప్పుడు వినాయక చవితి కదా ఇవాళ, ఆంధ్ర తెలంగాణ చాలా చోట్ల మనమంటే ఇప్పుడు ఆస్ట్రేలియాలో మాట్లాడుకుంటున్నాం కానీ ఫోటోలు అంతా వస్తాయి కదా వాట్సాప్లో. ఈ పత్రి అమ్మేవాళ్ళు, వినాయకుడు బొమ్మలు అమ్మేవాళ్ళు, పండ్లు అమ్మేవాళ్ళు, పూలు అమ్మేవాళ్ళు ఎవరు? ఎవరెవరైతే మన మనం పూజించే దేవుణ్ణి సాతాన్ అంటారో వాళ్ళు. ఇంతకంటే రెడిక్యులస్ ఉందా? నువ్వు దేవుడు అనేవాడు నీకు తిండి పెట్టట్లే, అందుకని నువ్వు దేవుడు కాదు అనేవాడి దగ్గర వాడి పేరు మీద నువ్వు బతుకుతున్నావు. ఇప్పుడు నిజమైన దేవుడు ఎవరంటారు? మన దేవుడే. నువ్వు దేవుడిని కాదు అన్నా కూడా నీకు అన్నం పెడుతున్నాడు. అది కదా దైవత్వం అంటే కదా.
అంతే కదా.
సో అందుకని మన వాళ్ళు కళ్ళు తెరుచుకుని ఎక్కడ కొనాలి అనేదాన్ని వాళ్ళకి ఎడ్యుకేట్ చేయకపోతే వచ్చే తరం నాశనం.
సరే ఇది నా కార్డు. నాన్న అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై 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 శ్రీరామ్.
సార్ మీ పాపకు ఒక చిన్న గిఫ్ట్ ఇస్తాను. సో అలాగే ఇది కాశీ అన్నపూర్ణ బియ్యం. మీ ఇంట్లో అమ్మ చిన్న పౌచ్ ధర మీ ఇంట్లో బియ్యంలో కలుపుకోండి. చిన్న పౌచో లేదా చిన్న పేపరో తెచ్చేస్తే దీన్ని అందులో వేసి పట్టుకెళ్తారు.
Wait wait wait.
That's good. బుర్రబలేవాడరా అంతే, రైట్, ఓకే రైట్. మరొకసారి చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
మీ ఇంట్లో బియ్యంలో అమ్మ లహరికి కూడా నువ్వే పెట్టుకో, నువ్వే ఇచ్చేద్దు. నువ్వు చూడు, నేను చేతులు బిజీ ఉన్నాయి అమ్మకి. దాదా దాదా అమ్మ అన్నపూర్ణ అదే అక్కడ అమ్మవారి దగ్గర మొన్న రెండు నెలల నెల క్రితం వెళ్ళాము కాశీ వెళ్ళినప్పుడు, అలా వెళ్ళినప్పుడల్లా వెళ్తుంటాం. అందరూ చెప్పండి, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీ చ పార్వతి.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీ చ పార్వతీ.
మనకి కాశీ అన్నపూర్ణ ప్రసాదం వచ్చింది. ఇప్పుడు వెంకటేశ్వర స్వామిది, వెంకటేశ్వర స్వామి నామం పెడతారు కదా, కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. బోలే బాలాజీ భగవానికి.
జై.
స్వామివారికి నామం పెట్టేదంతా కర్పూరం, ఆ పచ్చకర్పూరం. దాన్ని మీరు వచ్చేయండి, నాకు ఇస్తావా అది? నాన్న నువ్వు.